నిజామాబాద్ జిల్లా పొతంగల్ మండల కేంద్రంలోని మహారాష్ట్ర తెలంగాణ చెక్పోస్ట్ వద్ద పొతంగల్కు చెందిన ట్రాక్టర్ యజమానులు కార్మికులు సుమారు వందల మంది తమ నిరసన తెలియజేశారు పొతంగల్ మండల కేంద్రంతో పాటు పాత పొతంగల్ గ్రామంలో ట్రాక్టర్ యజమానులు సుమారు ఎనభై మంది ఉన్నారని కార్మికుల సుమారు రెండు వందల మందికి పైగా ఉన్నారని ఇసుక తరలింపుపై జీవనాధారంగా బతుకుతున్నారని ఇసుక తరలింపు వే బిల్లు ద్వారా తీసుకుని వెళ్తున్నామని అభివృద్ధి పనుల పేరుతో తీసుకు సరే గ్రామస్తులు కొంతమంది అడ్డుకోవడం తమపై నిరాదరణ ఆరోపణలు చేయడం చాలా దారుణమని ఆగ్రహం వ్యక్తం చేశారు వెంటనే అక్రమ ఇష్క రవాణా ఆపాలని కోటగిరి తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు అందరూ వాగ్లా కలెక్టర్ పంపించారు పంపించిన తర్వాత ఇక కరెక్ట్ తొమ్మిది వేల టైంలో వేబిల్ కోసం ఎదురుచూస్తున్నాం అదే టైంలో పక్క గ్రామం అయినటువంటి కొడజాల గ్రామం నుంచి కొంతమంది అక్రమంగా మా వయసుని తరలిస్తున్నారని చెప్పి వాళ్ళందరూ కలిసి గట్టుగా ఇరవై ముప్పై ట్రాక్టర్లు తీసుకొచ్చుకొని ఒక యాభై అరవై మంది లేబర్లు అందరూ అక్రమంగా పోలీసు వాళ్ళకి ఇబ్బంది చేసుకుంటా మా ఇసుక ట్రాక్టర్ని ఆపేసినట్లనే ఇంకా మేము మేము మేమందరము కలిసి మాట్లాడిన తర్వాత మా మా ఊరి గ్రామ పెద్దలందరూ మాట్లాడిన తర్వాత మీరు ఇసుక నడపకండి లేకపోతే మేము కూడా మేము కూడా నడుపుతాం మీ వాగు నుంచి అని చెప్పి చెప్పేసరికి మేమందరము మాట్లాడుకొని మీ ఇసుక మీరు నడుపుకోండి మీ దారి నుంచి మీ శివార్ల నుంచి మీరు నడుపుకున్నాలా మా ఇసుకను మేము మా మా శివాల నుంచి మేము నడుపుకుంటామని చెప్పి మాట్లాడుకున్నాం అయితే ఇంకా వాళ్ళు సరే అని చెప్పి ఇక్కడ చల్లిపోయి మండల ఆఫీస్కి పోయిండ్రు మండల ఆఫీస్కి పోయిన తర్వాత ఎంఆర్ఓ వచ్చిన వచ్చిన తర్వాత ఒక వినత్రి పత్రం రాసిండ్రు కొత్తగా గ్రామంలో ఉన్నటువంటి డాక్టర్లకు బేబీలు ఇవ్వకండి అని చెప్పి ఎంఆర్ఓ సార్కు దంకి ఇచ్చినట్టు మాకు వెళ్ళడైతుంది ఎంఆర్ఓ సార్ మా మాటలకు అసలు ఒక్క ఒక వన్ పర్సెంట్ కూడా మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు వీళ్ళందరికీ తెలుసు ట్రాక్టర్లకు సార్ మీరు వాళ్ళకు వాళ్ళకు వాళ్ళకెందుకు రెస్పాన్స్ ఇస్తున్నారు వాళ్ళకెందుకు రెస్పెక్ట్ ఇస్తున్నారు మేము కూడా ట్రాక్టర్ చేయడం కదా మేము కూడా మా బాధ్యతంలో జీరో జీరో పర్సెంట్ కూడా మేము దొంగతనంగా అక్రమంగా ఇసుక నడిపిస్తే వేబిల్ తీసుకుంటున్నాము ఇందిరామికి వస్తున్నాము సార్కు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది వర్ణి మండలంలో ఉన్నటువంటి మనకు ఎక్కువగా మనం ఇసుక తరలించే గ్రామం వర్ణి మండలము వర్ణి మండలంలో ప్రతి గ్రామంలో ఎవరూ అడిగినా కానీ వీళ్ళు కొత్త గ్రామం నుంచి మంచిగా ఇసుక మాకు సప్లై చేస్తున్నారని చెప్పి సార్ కూడా మంచి పేరు వచ్చింది పోచారం సార్ కూడా చెప్పిండు సరే అవన్నీ ఓకే ఎంఆర్ఓ సార్ ఈరోజు మ్యాటర్ వచ్చేసరికి మేము ఏమన్నామంటే ఒక ట్రిప్పు తీసుకొని వచ్చినాం కదా సార్ ఆ ఒక ట్రిప్పును మేము ఎక్కడికైతే మీరు ఇస్తా అని చెప్పిండో అక్కడికి వెహిల్ ఇచ్చేస్తే మేము అక్కడ పోసుకుంటాము తర్వాత మేము మళ్ళీ ఇంకా రాము మీరు సర్వేది పిలిపించి అక్కడ చేసిన తర్వాత కొడిజల్లది కొడిజాలకు పొత్త పొత్తలకు వేరే వేరే చేసిన తర్వాత మీరు పర్మిషన్ ఇస్తే మేము మంచిగా పద్ధతితోని నడుపుకుంటామని చెప్పినాము ఆల్రెడీ మేము అందరూ మా గ్రామ కమిటీ అందరూ మాట్లాడుకున్నాము గుడికి డబ్బులు ఇస్తున్నాము సొంత పేర్లు ఎలాంటి మేము తప్పుడు మాటలలో తప్పుడు సమాచారం కూడా ఏం లేదు మాది పుడిజల వాళ్ళు మాత్రము సార్కు ఎంఆర్ఓ సార్కు ఏం మాట్లాడినో మాకు అసలు పొద్దున ఆరు గంటలకు పెట్టిన బండ్లు ఇప్పుడు సాయంత్రం ఆరున్నర అవుతుంది డ్రైవర్లు మేము ఓనర్లమందరము ఇక ఇసుక ఏదో సంపాదించాలనుకుని అంతా ఫీల్ అయిపోతున్నారు అందరూ కొద్దిగా చూసి మాకు పైది పైన అందరికీ తెరజేయండి సార్లకు అంతా అంతకు మీకేం లేదు అందరికీ ఏదైనా తప్పు ఉంటే ఇలా క్షమించండి